హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో మనకు అందాల నటి, సహజ నటి sai pallavi గురించి మనకు తెలియని వారు ఎవరు లేరు. ఆమెకు చాలామంది అభిమానులు ఉన్నారు. సో sai pallavi అనారోగ్యానికి గురయ్యారట. ఈ విషయాన్ని దర్శకుడు చందు మొండేటి వెల్లడించారు. sai pallavi కొన్ని రోజుల నుంచి జ్వరం, జలుబుతో బాధపడుతున్నారని తెలిపారు. అనారోగ్యంతో ఉన్నప్పటికీ ఆమె తండేల్ సినిమాకు సంబంధించిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారని, దీంతో ఆమె మరింత నీరసించిపోయారని చెప్పారు. కనీసం 2 రోజుల పాటు బెడ్ రెస్ట్ తీసుకోవాలని ఆమెకు డాక్టర్లు సూచించారట. ఈ కారణం వల్లే ముంబైలో జరిగిన తండేల్ ట్రైలర్ లాంచ్ కార్యక్రమం ఏదైతే ఉందో sai pallavi పాల్గొనలేకపోయారని దర్శకుడు చెబుతూ ఉన్నాడు. ఇక తండేల్ సినిమా విషయానికి వస్తే ఈ చిత్రంలో naga chaitanya, sai pallavi జంటగా నటిస్తున్నారు. ఈ మధ్య విడుదలైన ఒక పాట కూడా చాలా trend అవుతుంది. చందు మొండేటి దర్శకత్వం వహించారు. బన్నీవాసు నిర్మించిన ఈ సినిమాకు అల్లు అరవింద్ సమర్పుడు, ఆయన ప్రజెంట్ చేశారు. ఆయన దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూర్చారు. ఫిబ్రవరి 7న ఈ సినిమా విడుదల కానుంది. కొన్ని వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ సినిమా నిర్మించారట. లవ్ స్టోరీ తర్వాత naga chaitanya, sai pallavi కలిసి నటిస్తున్న సినిమా కావడంతో ఈ చిత్రం మీద అభిమానుల అంచనాలు భారీగానే ఉన్నాయి. సో మొన్న పాట కూడా చూసాం, చాలా trending లో ఉంది ఆ పాట. అందరూ దాంతో రీల్స్ అవి చేస్తున్నారు. So all the best Thandel movie team. Thank you.